కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద లబ్ధిదారులకు తులం బంగారం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ నేడు అధికారంలోకి రాగానే మాట మార్చిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు మండిపడ్డారు. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద లబ్ధిదారులకు ఎమ్మెల్యే హరీశ్ రావు లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా హరీశ్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదింటి ఆడపిల్లకు అండగా ఉండేందుకు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని మాజీ సీఎం కేసీఆర్ ప్రారంభించారని తెలిపారు. పదేళ్ల ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలోని పదమూడు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు పన్నెండు వేల కోట్లు ఆర్థిక సాయం అందించామన్నారు. కాంగ్రెస్ను గెలిపిస్తే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద తులం బంగారం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించలేదని ఆరోపించారు. వృద్ధులకు ఆసరా పెన్షన్ కింద నాలుగు వేలు అందిస్తామని అబద్ధాలు చెప్పారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ సుడా చైర్మన్ మారెడ్డి రవీందర్ రెడ్డి, మాజీ municipal chairman Rajanarsu, councillor Gyadar Ravinder పలువురు పాల్గొన్నారు.
చేయాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పటిదాకా మన రాష్ట్రంలో దాదాపు పదమూడు లక్షల మంది పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ళు, దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందించి ఎంతో మందికి చేదోడుగా నిలిచింది మన ప్రభుత్వం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమంలో తులం బంగారం కూడా ఇస్తామన్నారు, కానీ ఇప్పటిదాకా మాట ముచ్చట లేదు. మూడు నెలలు అయింది కానీ దాని ముచ్చట ఇంకా కూడా నిన్న బడ్జెట్ పెడితే బడ్జెట్లో దానికి పైసలు కూడా పెట్టలేదు. మాట ఇచ్చింది కానీ గద్దెనెక్కినాక ఈరోజు మాట మర్చిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఇవాళ పొద్దున ఒక పెళ్ళికి పోయింది నేను. మన పెళ్ళికి పోతే ఆడ ఒక ఇద్దరు ముసలమ్మ నన్ను పట్టుకున్నది. ఏమాయా బిడ్డ, పోయిన నెల పింఛన్ రాపాయి, ఈ నెల పింఛన్ రాపాయి, ఇంకెప్పుడు వస్తుంది అని. అంటే ఆ ముసలికి ఇచ్చే రెండు వేల పెన్షన్ జనవరి నెలలో పెన్షన్ రాలేదు, ఇవాళ ఫిబ్రవరి పదకొండవ తారీఖు బిడ్డ ఇంకా పెన్షన్ రాకపాయే అని అవ్వ నా చేయి పట్టుకొని అడుగుతా.